ఈ దేశం గాయాలు చేసింది, మట్టి కరిపించింది. కానీ వాళ్ళ నిస్వార్థ జీవితంతో, వాళ్ళు చేసిన త్యాగాలతోటి, వాళ్ళ ఆస్తిని త్యాగం చేసి చివరికి వాళ్ళు అసువులు బాసులయ్యి మనకి స్వతంత్రాన్ని తెచ్చిన ఎంతోమంది స్ఫూర్తినిచ్చిన నాయకులని మనము ఈరోజు ఒక్కసారి స్మరించుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏ దేశమేగినా, ఏ పీఠమెక్కినా, ఎందుకాలిడినా, ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, పొగడరా నీ జాతి గౌరవాన్ని.
హలో, చిలకలూరిపేట నియోజకవర్గ నాయకులు పెంట్యాల బాలాజీ గారిని స్టేజ్ మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం.
ఎందుకాలిడినా ఈ మాటలు రాసిన రాయపోలు సుబ్బారావు గారి గురించి ఆ మాటలు ఖచ్చితంగా ఇక్కడున్న ఒక ఎన్ఆర్ఐకి ఖచ్చితంగా సరిపోతుంది అనిపిస్తుంది. ఆయనే మన్యం శివనాగేశ్వరరావు గారి అబ్బాయి మన్యం శ్రీకాంత్ గారు. ఎందుకంటే జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎంతోమంది కార్యకర్తలకి వెనుకుండి నడిపించిన వ్యక్తి మన్యం శ్రీకాంత్ గారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటారు, నా కోసం ఎంతోమంది కార్యకర్తలు లక్షల మంది ఫోటో తీసుకోకుండా పనిచేస్తారని. అలా ఫోటో తీసుకోకుండా, జనాల్లో కనపడకుండా, ఫ్లెక్సీల్లో కనపడకుండా, బయట సమాజానికి కనపడకుండా ఎన్నో దాతృత్వ కార్యక్రమాలు జనసేన వీర మహిళలకు కానీ కార్యకర్తలకు కానీ వెనకుండే సాయం చేసిన వ్యక్తి మన్యం శ్రీకాంత్ గారు నాయకులలో. ఎందుకు చెప్తున్నామంటే ఏ దేశమో వెళ్ళాడు, అవసరం లేదు, ఆయన పాటికి ఆయన భార్య బిడ్డలతో ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఈ దేశంలో పుట్టాను, ఈ పర్చూరు గ్రామంలో పుట్టాను, జనసేన పార్టీ సభ్యత్వంలో ఉన్నాను, ఈ పార్టీకి ఎంతో త్యాగం చేయాలి అనుకున్నాడు, చేస్తూ వస్తున్నాడు. కానీ బయటికి కనబడటంలా. కానీ పవన్ కళ్యాణ్ గారు పని చేస్తూ ఉన్న నాయకుడిని ఎప్పుడైనా గుండెల్లో పెట్టుకుంటారు. ఆ విషయం రాబోయే రోజుల్లో అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే స్వాతంత్రంలో మన పాల్గొన్న నాయకులు నిస్వార్థంతో జీవితాన్ని అందించారు మనకి. వాళ్ళు చేసిన త్యాగాల ముందు ఈరోజు చేసే నాయకుల త్యాగాలు 0.1% కూడా పనిచేయదు. వాళ్ళు చేసిన త్యాగాలు చాలా తక్కువ. అందుకని జనాలు కూడా మేము కోరుతుంది ఏంటంటే, నిస్వార్థంగా రాజకీయ సేవ చేసే నాయకులు మాత్రమే మీరందరూ గుర్తించాలని కోరుకుంటున్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి రాకముందు రాజకీయాలు వేరు ఆంధ్రదేశంలో, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రాజకీయాలు వేరు. ఇంతకుముందు రాజకీయాలు అంటే ఏదో ఖద్దరు చొక్కా, హోందాతనం ప్రదర్శించేవాళ్ళు, అధికార దర్పణం ప్రదర్శించేవాళ్ళు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత గ్రామ స్వరాజ్యం, గ్రామాలలో మువ్వెల జెండా ఎలా వెలుగుతుందో, 100 రూపాయలు 30 సంవత్సరాల క్రితం 100 రూపాయలు ఇచ్చి పండగ చేసుకోమనేవాళ్ళు. ఈరోజు ఆ పవన్ కళ్యాణ్ దస్త్రాలు 34 సంవత్సరాల తర్వాత బయటికి తీసి 100 రూపాయలు ఇచ్చే నాయకు 100 రూపాయలు ఇచ్చి గ్రామాల్లో పిల్లలకి చాక్లెట్లు ఎలా పడుతారని మేనర్ పంచాయతీలకు 10,000, మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయలు ఇచ్చి ఈరోజు పండగ వాతావరణం, ప్రజల్లో దేశభక్తి, రేపటి పౌరులకి దేశం యొక్క నిస్వార్థ జీవితాన్ని అర్థమయ్యేటట్టు చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఒక రాజకీయ నాయకుడని మనం చూడకూడదు, ఆయన ఒక సంఘ సంస్కర్త. ఎందుకు సంఘ సంస్కర్త అంటున్నానంటే మన దేశ రాష్ట్రంలో దరిదాపు నిస్వార్థంగా పనిచేసిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు, పొట్టి శ్రీరాములు గారు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు, బులుసు సాంబమూర్తి గారు, ఈ పర్చూరు నెల్లూరు చీరాలకు దగ్గరగా పనిచేసిన దుగ్గిరాల గోపాలకృష్ణ గారు, వావిలాల గోపాలకృష్ణ గారు, ఎంతోమంది నాయకులు వాళ్ళు అసలు చెప్పుకోవాలి, ఈ ప్రపంచానికి పరిచయం కాల. డొక్కా సీతమ్మ గారు వాళ్ళు బ్రిటిష్ వారికి ఊడిగం చేయలా, బ్రిటిష్ వారి హోదాల కోసం పనిచేయలా. ఆమె పనిచేసిన ఎవరి కోసమో తెలుసా? ఎవరైతే ఈ రోజులంటే అందరికి అన్నం దొరుకుతుంది, బోండాలు బజ్జీలు దొరుకుతున్నాయి, ప్రశాంతంగా తింటున్నాం. ఆ రోజుల్లో వరన్నం కాదు, మామూలు కూడు కూడా దొరకని పరిస్థితి. అలాంటి సమయంలో డొక్కా సీతమ్మ గారు తన ఆస్తినంతా దాతృత్వంతో పేదలకు పంచిపెట్టి వాళ్ళ మనసులు చూడకుంటూ జీవితాంతం ఆమె చనిపోయే రోజు వరకు కూడా పేదలకు పెంచడమే నా జీవితాన్ని గడిపింది. ఆమె బ్రిటిష్ వారికి ఊడిగించేయలా. ఆ రోజుల్లో రాజ్య సంస్థానాధిపతులందరూ భూస్వాములు అందరూ బ్రిటిష్ వారికి దాసోహం పనిచేసేవాళ్ళు. కానీ డొక్కా సీతమ్మ గారు అలా పనిచేయలా. ఆమె చేసిన దాతృత్వం కూడా బ్రిటిష్ వారి కరుడుగట్టిన మనసును కూడా కరిగించింది. ఆమె ఏమనిందో తెలియదు, ఆమె ఫోటోని ఎడ్వర్డ్ గారు బ్రిటిష్ ప్యాలెస్లో పెట్టుకొని మరి ఆమె ఫోటోకి సెల్యూట్ చేసిన వ్యక్తి. అలాంటి డొక్కా సీతమ్మ గారిని కూడా ఈరోజు బయటికి ఆమె యొక్క దాతృత్వాన్ని బయటికి తీసుకుని వచ్చి పవన్ కళ్యాణ్ గారు సమాజానికి ఎంతో మేలు చేశారు. ఎందుకంటే రాజకీయ నాయకుల వారసత్వాల పేర్లు పెట్టట్లా, రాజకీయ నిస్వార్థంగా పనిచేసిన, ఈ రాష్ట్రానికి పనిచేసిన వ్యక్తుల పేర్లు పెట్టమని అంటున్నాడు. ఇది ఒక మంచి సంస్కృతి. ఎందుకంటే మనం ఒక విగ్రహాన్ని చూస్తే మనకు స్ఫూర్తి పొందాల. అలాంటి స్ఫూర్తి పొందే అవకాశాన్ని కల్పించింది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు, thank you sir. Pawan Kalyan గారు ఒక రాజకీయ నాయకుడు కాదు, ఒక సంఘ సంస్కర్త. ఇలాంటి దాతృత్వ కార్యక్రమాలకి సహకరించిన మన్యం శ్రీకాంత్ గారి వాళ్ళ నాన్నగారి నాగేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.